పెళ్ళనేది ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా జరిగే ఒక ప్రక్రియ. ఇది పూర్తిగా అదృష్టం మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీ జీవితంలో వచ్చే ఆ వ్యక్తి వల్ల మొత్తం మీ లైఫ్ మారిపోతుంది. అది ఎలా ఉండాలో వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అమ్మాయిలకు అబ్బాయి అయినా, అబ్బాయిలకు అమ్మాయి అయినా కట్టుకున్న భార్య భర్త మనస్తత్వం, వాళ్ళ ప్రవర్తన, క్యారెక్టర్ బాగుంటేనే ప్రశాంతంగా బతుకుతారు. లేదంటే అంతే సంగతి. అమ్మాయిల విషయంలోనూ అంతే. అయితే పెళ్లి చేసుకునే ముందు చాలా విషయాలు చూడాలి. అందులో ముఖ్యంగా అమ్మాయి జాతకం, రాశి, నక్షత్రం, పుట్టిన తేదీ ఖచ్చితంగా చూడాలి. జనాల్లో అందరికీ ఒక అపోహ ఉంటుంది, మూల నక్షత్రంలో పుట్టిన మహిళను పెళ్లి చేసుకోకూడదు అని, అలాంటి వాళ్లను చేసుకుంటే అన్నీ కష్టాలే అని. మరి ఇందులో వాస్తవం ఎంత? శాస్త్రపరంగా చూస్తే మూల నక్షత్రంలో పుట్టిన మహిళను పెళ్లి చేసుకుంటే అంతా అదృష్టం కలుగుతుంది. కానీ చాలా మంది మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని వివాహం చేసుకుంటే ఇబ్బందులు వస్తాయని అంటారు. ఇవన్నీ అపోహలే, నిజానికి అలాంటివి లేవు. ఒకవేళ కనుక సమస్యలు వస్తున్నాయి అంటే అమ్మాయి పుట్టినప్పటి నుండి కూడా సమస్యలు రావాలి. పైగా పుట్టిన వాళ్ళకు కూడా ఎన్నో ఇబ్బందులు కలిగి ఉండాలి. కానీ ఇవన్నీ అపోహలు, ఇటువంటివి అనవసరంగా నమ్మద్దు. మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలు బాగా చదువుకున్న వాళ్లుగా ఉంటారు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వైవాహిక జీవితంలో ఆనందంగా సాగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మంది ఎవరో ఏదో చెప్పారని గుడ్డిగా నమ్మి అదృష్టాన్ని చేతులారా నాశనం చేసుకోకండి. మూల, ఆరుద్ర, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారిని వివాహం చేసుకుంటే సమస్యలు వస్తాయి అనేవి నిజం కాదు. ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటారు.